ఈరోజు మున్సిపాలిటీకి సంబంధించిన వాటర్ వర్క్స్ ఉద్యోగులు గత నాలుగైదు రోజుల నుంచి సమ్మె చేయడం జరిగింది. వారి వర్క్లో సరైన జీతాలు కేవలం పదమూడు వేల జీతంతో వాళ్ళు పనిచేస్తున్నారు. ఈ పదమూడు వేల జీతం మాకు వచ్చినందుకు మాకు ఎలాంటి తల్లివందనం కానీ, ఎలాంటి పింఛన్లు కానీ, ఎలాంటి వితంతుకు సంబంధించిన పింఛన్లు కానీ మొత్తం ఆపేశారు. కేవలం మాకు పదమూడు వేలతో మా కుటుంబాన్ని ఎలా గడపాలని చెప్పి గత ఐదు రోజులుగా కార్మికులు సమ్మె చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ నగర్కు సంబంధించి వాటర్కు ఒక పైపు లైను లీక్ కావడం జరిగింది. వైఎస్ఆర్ నగర్కు వాటర్ మొత్తం సరఫరా బంద్ చేయడం జరిగింది. దీనికోసం మున్సిపాలిటీ అధికారులు ప్రైవేట్ వ్యక్తులను తీసుకొచ్చి ఇక్కడ పనులు చేపేయడం వల్ల మున్సిపల్కు ఆల్రెడీ పనిచేస్తున్న సమ్మెలో ఉన్న ఉద్యోగస్తులు దాన్ని అడ్డుకోవడం జరిగింది. మీరు కావాలంటే ప్రభుత్వ ఉద్యోగులతో పని చేపియండి, కానీ ప్రైవేట్ వ్యక్తులతో ఇక్కడ పని చేయొద్దు అని వాళ్ళు ఇక్కడ గొడవకు తిరగడం జరిగింది. పోలీసులు కార్మికుల మధ్య వాగ్వివాదాల మధ్య ఇక్కడ ఘర్షణ వాతావరణం నెలకొంది. దీన్ని సానుకూలంగా స్పందించి ఇక్కడ స్థానిక అధికారులు మరియు నాయకులు వాళ్ళను సంజాయించి ఇక్కడ ప్రస్తుతం పరిస్థితి సమర్థవంతంగా వాటిని పూర్తి చేసి ఒక నీటి సరఫరా అయ్యే విధంగా కృషి కృషి చేస్తున్నారు. సైరా తెలుగు న్యూస్.
మున్సిపల్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు చేసే సమ్మె నాలుగో రోజు ఈరోజు. గత మూడు నెలల నుంచి అనేక పద్ధతుల్లో పోరాటాలు చేసి ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకెళ్లడం జరిగింది. కానీ ప్రభుత్వం స్పందించని పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్రమంతా కరెంటు లేక, నీళ్లు లేక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రత్యేకంగా ఈరోజు నంద్యాలలో చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ఇప్పుడే గోపాల్ నగరు, అట్లా ఇప్పుడు వైఎస్ నగరు ఇవన్నీ కూడా నీళ్లు రాలేదనే పేరు మీద ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు జనము. అయితే మేము కూడా ప్రజలకు సానుభూతి ఉంది మాకు కూడా. అయితే మా కడుపు కాలుతుంది కాబట్టి తప్పని పరిస్థితుల్లోనే సమ్మె చేసినాం. అయితే సమ్మె చేస్తామని మూడు నెలల నుంచి ప్రభుత్వం దృష్టికి తెచ్చినాము. లోకల్గా ఉండే మంత్రి గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అట్లే కమిషనర్లు, చైర్మన్లు అందరికీ చెప్పినాము. అయినా కూడా ప్రభుత్వం ప్ర పెడచెవిన పెట్టింది కాబట్టి ఈరోజు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలు పడే ఇబ్బందికి పూర్తి బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వమే బాధ్యత వహించాలి. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మంత్రి నారాయణ సానుభూతి మాటలు చెప్తున్నాడు, మేము పరిష్కరిస్తాము, మేము తొందరలోనే చేస్తామని. ఆ చేసేదేదో ఇమీడియట్గా చేస్తే ప్రజలు ఇబ్బంది పడరు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలి. అట్లే నంద్యాల మున్సిపాలిటీకి సంబంధించి అధికారులు కూడా ప్రైవేట్ వాళ్ళని తెచ్చి పని చేపిస్తున్నారు. దాన్ని అడ్డుకుంటామని ఆ రోజే చెప్పినాం. ఈరోజు కూడా మేము అడ్డుకుంటా ఉన్నాం. పర్మనెంట్ వర్కర్స్ పనిచేస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే మా ఇండ్లకు కూడా నీళ్ళు అవసరం అయితే మా కడుపు కొట్టి ఎవడో బయట ఎవడో వచ్చి పని చేస్తా అంటే ఒప్పుకునే క్వశ్చనే లేదు. పల్లి పోలీసు వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా మేము యూనియన్గా ఖచ్చితంగా అడ్డుకుంటాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే సమస్యలు పరిష్కరించాలా, మున్సిపల్ కార్మికులవి ప్రజలు ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పేసి మేము మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా సిఐటియుగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు ఇరవై రెండు రోజుల పాటు సమ్మె చేసినాము. ఆ సమ్మె సందర్భంగా ప్రతి టెంట్ దగ్గరికి కూడా ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులందరూ వచ్చి మీరు మాకు ఓటేసి గెలిపించండి, మేము ఎన్నికల్లో అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీ సమస్యలను పరిష్కారం చేస్తాము, మీ కుటుంబాల్లో వెలుగులు నింపుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే గత సంవత్సర కాలంలో అనేక రూపాల్లో సిఐటి ఆధ్వర్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు పోరాటాలు చేస్తున్నా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. అందు అందులో భాగంగానే నాలుగు రోజులుగా సమ్మె ప్రారంభించడం జరిగింది. ఈ సమ్మె వలన ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వాటర్ కానీ వీధి లైట్లు కానీ వెలగకపోవడం వలన చాలామంది చిన్నపిల్లలు అయితేనేమి ముసలి అయితేనేమి అనేక ఇబ్బందులు గురవుతున్నారు. వీటన్నిటినీ మేము గతంలోనే చెప్పినాము, ప్రజలు ఇబ్బందులు పడితే ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ కార్మికుల న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయండి. వాళ్ళేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మీరు గతంలో టెంట్ దగ్గరికి వచ్చి ఏవైతే మేము నెరవేరుస్తాము, మేము మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీ కుటుంబాలను కాపాడుతామని చెప్పినటువంటి హామీలనే ఈరోజు అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళ గొంతెమ్మ కోరికలు కావు, వాళ్ళ న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలి. ఈరోజు ఏదో ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది మీరు సహకరించండి అని చెప్పేసి చెప్పడం కాదు. నలభై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈరోజు రిటైర్ అయితే ఒక్క రూపాయి కూడా ఇంటికి ఇచ్చేటువంటి వేరే లేదు. అదేవిధంగా పని చేస్తూ చనిపోతే వాళ్ళకి ఎలాంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు. ఇప్పటికైనా కనీసం ఏడు లక్షల రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారము ఇరవై ఒకటి వేల వేతనాలు, ఇరవై ఆరు వేల వేతనాలు, కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి వీళ్ళు కోరుతున్నారు. అదేవిధంగా చనిపోయినటువంటి కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. మన నంద్యాలలో ఇప్పటికే నలుగురు చనిపోయినారు, వాళ్ళ కుటుంబాల్లో ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడ్డాయని చెప్పేసి అనేక మార్లు ప్రజాప్రతినిధులకు కూడా విన్నవించుకున్నా కూడా ఏమాత్రం లెక్క చేయడం లేదు. కాబట్టి ఈరోజు మున్సిపల్ కార్మికులు సమ్మెలోకి వెళ్ళినారు, ఇప్పుడు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మే మేము ఎవరిని ఇబ్బందులకు గురి చేయాలని కాదు, మా కుటుంబాలను రోజున రోడ్డు పాలు కాకుండా కాపాడండి అనేటువంటి మున్సిపల్ కార్మికుల ఆవేదన. కాబట్టి వాళ్ళ ఆవేదనను ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు, అధికారులు కూడా అర్థం చేసుకున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అర్థం చేసుకొని ప్రజల ఇబ్బందులను తప్పించాలని చెప్పేసి సిఐటియుగా కోరుతున్నాం.
గత నాలుగు రోజులుగా ఈ ఈ నెల అర్ధరాత్రి పన్నెండు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నీళ్లు, కరెంటు బంద్ బంద్ అని చెప్పేసి కలెక్టర్ గారికి కానీ, కమిషనర్ గారికి కానీ, ప్రతి వార్డులో జనాలకు కానీ మెమొరాండంలు, తర్వాత కరపత్రాలు పంచి అదే పనిగా చెప్పినాము. తర్వాత ఇంకొకటి, మేము సమ్మెలోకి వెళ్తున్నాము, ప్రైవే ప్రైవేటులతో వర్క్ చేయించుకోవద్దని చెప్పేసి అదే పనిగా మేము సార్ వాళ్ళకు కూడా చెప్పినాము. దాన్ని కూడా సరే అన్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఐదు వందలు, వాళ్ళకేమో వెయ్యి రూపాయలు. అవే డబ్బులు మాకు ఇవ్వండి. రోజుకు మేము అడిగేది కనీస వేతనం ఇరవై నెలకు ఇరవై ఒక్క వెయ్యి అడుగుతున్నాం. అంటే ఎంత అవుతుంది? రోజుకు ఏడు వందల లాగా అడుగుతున్నాం. ఏడు వందలు మాకు ఇవ్వడానికి మాకు భోజనాలు వద్దు, ఇరవై ఒక్క వెయ్యి అండి, సంక్షేమ పథకాలు ఇవ్వండి. తర్వాత చనిపోయిన కుటుంబాలకు ఏడు ఏడు లక్షల ఎక్స్గ్రేషియా, తర్వాత వచ్చేసి చనిపోయిన కుటుంబంలో ఒక ఉద్యోగం అడుగుతున్నాం. చివరికి మాకు మమ్మల్ని ఒక పర్మనెంట్ ఉద్యోగస్తులుగా చిత్రీకరించి గత ప్రభుత్వము రేషన్ బియ్యం ఎత్తేసింది, కార్డు ఎత్తేసింది, పథకాలు ఎత్తేసింది, అమ్మఒడి లేదు. చివరి అసలు పోయిన ప్రభుత్వం అయితే శానిటేషన్ వాళ్ళు మున్సిపాలిటీకి రెండు కన్నులైనటువంటి శానిటేషను ఇంజనీరింగ్ సెక్షన్ని విడగొట్టి వాళ్ళకేమో ఇరవై ఒక్క వెయ్యి, మాకేమో పదహైదు వేలు వేసింది. సరే, తర్వాత వచ్చిన గవర్నమెంట్ గవర్నమెంట్ వచ్చేది గవర్నమెంట్కి మేము వచ్చిన తర్వాత మేము వచ్చే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మాకు మీకు కూడా ఇరవై ఒక్క వెయ్యి చేస్తాము, మీకు కూడా పథకాలు ఇస్తామని చెప్పి చివరికి ఆ గవర్నమెంట్ వచ్చి వచ్చిన తర్వాత వాళ్ళకే మళ్ళీ పథకం ఇచ్చి అమ్మఒడి తల్లి తల్లి వందన పథకం ఇచ్చి చివరికి మాకు కళ్ళల్లో మళ్ళీ మళ్ళీ కూర్చున్నట్టు చేస్తున్నారు. జీతం పెంచకపోగా సంక్షేమ పథకాలు లేవు, రేషన్ కార్డు లేదు, ఇంటి పదమూడు వేలతో ఇంటి బాడిగా పిల్లల ఫీజు అంటే మా పిల్లలు మేము చదివించుకోకూడదా? పెద్ద పెద్ద చదువులో చదివించుకోకూడదా? తల్లి వందనం లేకపోతే ఏ విధంగా చదివించుకోవాలా? విద్యా దీవెన లేదు, రేపు పొద్దున పిల్లలు ఏదైనా పై చదువులోకి వెళ్ళాలంటే ఆడ స్కాలర్షిప్లు లేవు. పదమూడు వేలతో మా పిల్లలు ఎలా చదివించుకోవాలి? ఇంటి బాడీలు ఎలా కట్టుకోవాలి? దయచేసి గవర్నమెంట్ స్పందించి త్వరగా నారాయణ మంత్రి నారాయణ గారు కానీ మంత్రి గారు కానీ త్వరగా మాకు ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాం. ఇంకో విషయం, డిప్యూటీ సీఎం గారు రోజువారీ కూలీల రోజువారీ కూలీలు అని చెప్పి ఐదు వందలు ఇస్తున్నారు. రోజువారీ కూలీలు వాళ్ళు కూలీలు అనకూడదు అన్నాడు. ఇప్పుడు మేమేంది మరి డైలీ ఐదు వందలు కూలీ చేస్తా అంటే మేము కూలీలమా? మీ మీకు ఎసెన్షియల్ సర్వీస్ కింద ప్లాంటేషన్ వర్క్, తర్వాత వాటర్ సెక్షన్ వచ్చేసి ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇస్తున్నాము. తర్వాత మన ఎలక్ట్రికల్ వాళ్ళు వీధి దీపాలు వీధి దీపాలు అయిపోకుండా టౌన్ ప్లానింగ్ వాళ్ళు ప్రతి ఒక్క సెక్షన్లో మేము ఇంతలాగా పనిచేస్తున్నా కూడా మా గురించి ఎందుకు పట్టించుకోవడం లేదు? శానిటేషన్ వాళ్ళే మీ మీ మున్సిపాలిటీకి పనిచేస్తారు, మేము పనిచేయట్లేదా? మీరు ఎంత త్వరగా స్పందించి అంత త్వరగా మే మా సమస్యల్ని పరిష్కరిస్తే అంత బాగుంటుందని గవర్నమెంట్ని మేము కోరుకోవడమైనది. దయచేసి మమ్మల్ని ఇలా ప్రైవేట్ వ్యక్తుల్లో పెట్టి పని చేయించుకుంటే మేము అడ్డుకుంటాం.
దీక్ష చేయబట్టి మేము శ్రమ చేయబట్టి నీళ్ళ గురించి లైట్లు కానీ, మనము ఇప్పుడు వాల్ కంట్రోల్ కానీ, సివిల్ లైట్లు కానీ, మన కంప్యూటర్ వాళ్ళు కానీ, వాటర్ వర్క్స్ అంతా వాళ్ళు మనము ఆఫ్ చేసి మన గుంతలు దాని పని చేసినారు కానీ కష్టపడినారు. కొంచెమన్నా ఆలోచించాలని సారోళ్ళు కొంచెమన్నా మా మీద దయ కలగాలని మా వాళ్ళు గుంతలు చేసినప్పుడు అప్పుడు లేనిది ఇప్పుడు వచ్చి మేము జే జేసీబీ పెట్టి పనులు చేపిస్తామంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం సార్? కొంచెం మా అసలు కొంచెం నాకు అర్థం ఉండాలి కదా. ఎంత ఇబ్బందులు పడుతున్నారో అవతల ఏం పాములంట, రై పగులంట పనులు చేస్తున్నారే, కొంచెమన్నా జా జాలి పడాలి కదా. వాళ్ళు కొంచెమన్నా ఆడోళ్ళు కానీ మొగోళ్ళు కానీ మీరు ఏ పొద్దు పిలిచినా పనులు చేసినారు. అది ఆలోచన చేసి మాకు పదమూడు వేలు జీతం ఏమవుతుంది సార్? అప్పుడు హామీ ఇచ్చారు మీకు చేస్తామని చెప్పి, ఇంతవరకు లేదు. చేస్తూనే ఉన్నారు, ధర్నాలు చేస్తూనే ఉన్నాము. మళ్ళీ ముండమోపులు పింఛన్లు కూడా తీసేసినారు. మాకు ఏమొస్తుంది? ముగ్గురు ముగ్గురు చనిపోయారు, జాబులు ఇస్తామని హామీ ఇచ్చినాడు, ఇంతవరకు పథకం లేదు. దా ఏది కూడా చేయడం లేదు. చేస్తామని చెప్పినారు, చేయాలని మేము ఇన్నాళ్ళు చేస్తూనే ఉన్నాము. రేపు మళ్ళీ విజయవాడకి చలో అని పోవాలని చూస్తున్నాము. మా గిన ఇంట్లోనే చేస్తుంటే ధర్నాలకి తగ్గేది ఏమి ఉండదు. మాకు జీతాలు పెంచాలా, ఇరవై ఒక వెయ్యి చేయాలని అమలు పరచాలని చేస్తున్నాం, కోరుతున్నాం. పథకాలు కూడా ఇవ్వాలా, పథకాలు పెంచుతామని కూడా అన్నారు కానీ ఇంతవరకు ఏం చేయలే. మాకు హామీ
తల్లి దీవెన వస్తుంది.
తల్లి దీవెన ఏం రా తల్లి దీవెన రావడం లేదు, ఏం రావడం లేదు.
ఏం తీసేసినారు సార్, ఏం రావు.
పదమూడు వేల జీతము, పింఛన్లు తీసేశారు, ముండ మోపిన పింఛను.
కేవలం పన్నెండు వేల జీతంతో మీకు పన్నెండు వేల జీతం వస్తుంది కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగస్తులని అమ్మబడి అమ్మబడి పథకం కూడా తీసేసినారు సార్.
ఇట్టా పింఛన్ ఎంప్లాయ్ అంటే ఎంత సార్? సార్ ఎంప్లాయ్ అంటే ఎంత అంటే సార్, ఎంప్లాయ్ అంటే ముప్పై వేలు జీతం.
ఎంప్లాయ్ అంటే
ఎంప్లాయ్ అంటే ఎంత? పదమూడు వేలకి ఎంప్లాయ్ని పెట్టాడు. ఏమని ఎంప్లాయ్ అంటే అప్పుడు పర్మనెంట్ వాళ్ళు వద్దు, ఎంప్లాయ్ వాళ్ళు చేసుకోవాలి. కాంట్రాక్ట్ వేసి మాకేం జీతం?
పదమూడు వేలు
జగన్ అన్న పెట్టారు. ఎంప్లాయ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే మేము గవర్నమెంట్ పదమూడు అసలు ఇరవై వేలు జీతం సంపాదించిన బయట వాళ్ళు,
పర్మనెంట్
పొలాల పొలాల పోయేటోళ్ళు సంపాదిస్తున్నారు సార్.
అంతకన్నా హైమానం ఉంది
మేము కేవలం పన్నెండు వేల జీతంతో గవర్నమెంట్ ఉద్యోగ
మీరు పర్మనెంటా?
కాదు సార్. కాంట్రాక్ట్ బేసిక్ కాంట్రాక్ట్ బేసిక్
కాంట్రాక్ట్ బేసిక్
కాంట్రాక్ట్ బేసిక్ అయితే అమ్మ తల్లి వందనం ఎందుకు రావడం లేదు?
రావడం లేదు మాకు, ఏది కూడా లేదు.
కేవలం పన్నెండు మీకు పన్నెండు వేల జీతం వస్తుంది
అస్సలు ముండమోపి పింఛన్ తీసేశాడు, పింఛన్లు తీసేశాడు.
ఆన్లైన్లో ఆన్లైన్లో గవర్నమెంట్ ఉద్యోగం చూపిస్తుంది మాకు.
చూపిస్తాను సార్.
ఆధార్ కార్డు కొడితే
రెగ్యులర్ ఎంప్లాయ్ రెగ్యులర్ ఎంప్లాయ్ చూపించడం చూపించడం వల్ల ఎటువంటి పథకాలు మాకు
ఇప్పుడు గవర్నమెంట్ ఏమైనా కలిసలేదా మీరు?
ఏం కలసలేదు.
ఏం పథకం సార్, ఏం రావడం లేదు.
గోరు పథకం అనేది అస్సలు మాకు గుర్తింపే లేదు. వాటర్ వర్క్స్
ఈమె పదమూడు వేలు ఈ సంపాదించినందుకు ఈమె ఇంట్లో వీళ్ళ అమ్మకు పింఛన్ లేదు.
పింఛన్ లేదు ముస్లాంకి,
ఇప్పుడు గవర్నమెంట్ని కలిసారా ఏమన్నా?
ఏం లేదు,
మీరు కలిసి చెప్పినారా అంటే
అన్నీ కలిసాం సార్, అన్నీ చెప్పాం సార్, అందరికి అన్నీ చేసాము.
ఏం లేదు. పిఎఫ్ ఈఎస్ఐకి దాంది ఉంది. మీరు మీరు కుటుంబం, ఒక కుటుంబం అంట మాది, కుటుంబం అని గుర్తించాడంట.
అక్కడ మా వాళ్ళు అక్కడ మా వాళ్ళు సిడిఎం ఆఫీస్లో తర్వాత మంత్రి గారికి మెమోరాండం ఇచ్చారు.
గుర్తు మీది గుర్తి
మా వాళ్ళు అక్కడ సిఐటి వాళ్ళు ఇచ్చినారు, రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినారు.
మంత్రి ఫరూక్ గారిని కలిసారా?
నిన్న మంత్రి ఫరూక్ గారు కలిసి వెళ్తే ఆయన లేడు, వాళ్ళ అబ్బాయికి
నిన్న మా వాళ్ళ కొడుకుకి ఇచ్చారు.
ఏమన్నారు?
అది
ఏమన్నారు, మేము తెలియపెడతాము మీకు త్వరలో ఏ చేసేది చేస్తామని తీసుకున్నారు. అంతే అందజేసినాము. ఇంతవరకు వస్తారో చూడాలా.
ఇంటింటికి నలుగురు ఐదుగురికి తల్లి వందనం పడుతుంది కదా, మీకెందుకు?
ఏం లేదు, మా ఇళ్ళలో ఒక్కరికి తల్లి
ఏమీ లేదు సార్.
అంటే మా పిల్లలు పిల్లలు కాదు,
వందనం కానీ
ఏమంటే అదొక్కటే కారణం చెప్తున్నారు సార్.
మేము మేము మా పిల్లలు పిల్లలు కాదు, మా పిల్లలు మేము చదివించుకోకూడదు.
అంటే పర్మనెంట్ ఎంప్లాయ్ అయితేనే ఉండవు కదా, మీకు ఎందుకు పర్మనెంట్ ఎంప్లాయ్ కాకపోయినా ఎందుకు అట్లా చేసినారు?
అదే అడుగుతున్నాం సార్ మేము.
పోయిన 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 జగన్ ప్రభుత్వం అదే పని చేసిపోయింది మాకు. పక్కన ఎంప్లాయీస్ ఆప్కాస్లో చేర్చి
అంతే.
పదమూడు వేలు జీతం ఏమవుతాయి సార్? పదమూడు వేలు జీతం ఏం చెప్పండి?
ఏమొస్తుంది సార్? ఇంటి బాడగ మీరే చెప్పండి.
ఆటో ఆటో ఎక్కినామంటే ఇరవై ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు ఆటో వాడు.
ఇంటి బాడగలే ఆరు వేలు ఏడు వేలు ఉన్నాయి.
కరెంటు బిల్లు కట్టాలా, ఇంటి బాడే ఆరు, కరెంటు బిల్లు మూడు వేలు అంటే ఆహా
కరెంటు బిల్లు ఏడు వేలు వెయ్యి రూపాయలు పైన వస్తుంది.
పిల్లల ఫీజులేమి.
పిల్లల ఫీజులేమి అంటే కూలీ
ఫీజులేమి
జగన్ ప్రభుత్వం
చేసే వాళ్ళు అంత పర్మనెంట్ మనుషులు మా పిల్లలు మాత్రమే ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకోవాలా?
జగన్ ప్రభుత్వంలో మీరు ఏం సమ్మెలు చేయలేదా?
చేసినాము, హామీ ఇచ్చినాడు, ఆయన కూడా హామీ ఇచ్చినాడు.
ఏమి పథకాలు ఇవ్వలేదు.
ఈయన చంద్రబాబు
ఈ గవర్నమెంట్ పోయింది, ఈ గవర్నమెంట్ మారి మారింది, కనీసం ఇప్పుడైనా మాకు ఆ పథకాలు వస్తాయి అనుకున్నాం.
ఈ ఆయన కూడా హామీ ఇచ్చినాడు, ఈయన హామీ ఇచ్చినాడు, అదే చేస్తానని ఇంతవరకు ఏం చేయలేదు.
ఆయన కూడా లేదు.
ఇద్దరు ఇచ్చినారు, ఇంతవరకు లేదు.
వచ్చి అప్పుడు మేము సమ్మెలు చేస్తే మా టెంట్ దగ్గరికి వచ్చి హామీలు ఇచ్చిపోయినారు.
పవన్ కళ్యాణ్ కూడా హామీ ఇచ్చినాడు చేస్తానని.
ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎన్ని రోజులు చూపిస్తుంది?
పోయిన గవర్నమెంట్ పోయిన గత ప్రభుత్వం నుంచి ఆ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం తర్వాత నుంచి ఒక్కసారి పడింది అమ్మఒడి అంతే.
మీకు ఎప్పుడు ఎప్పటి నుంచి లేవు ఇవి అమ్మఒడి? ఇవన్నీ ఎప్పటి నుంచి తీసేసినారు?
అమ్మఒడి ఫస్ట్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఫస్ట్ ఒక్కసారి పడింది సార్.
రెండు వేల ప
రెండు వేల పంతొమ్మిది నుంచి లేదు సార్ మాకు.
ఐదు అప్పటి నుంచి ఇంకా తర్వాత నుంచి ఎప్పుడు పడలేదు.
ఇంకా
ఎప్పుడు లేదు పింఛన్లు అంట మీకు. ఏమి ఎంప్లాయ్ అంటే ఎన్ని పింఛన్లు సార్?
పింఛన్లు వస్తున్నాయి గవర్నమెంట్ ఎంప్లాయ్
భయం భర్త చనిపోయినవి
వైసీపీ ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరం తర్వాత పోయింది ఇంకా మాకు.
కాదమ్మా, మీకు పింఛన్లు తల్లి కొంత ఇవన్నీ ఎప్పటి నుంచి రావట్లేదు
సార్? గవర్నమెంట్ పోయిన వైసీపీ ప్రభుత్వం నుంచి రావడం లేదు సార్.
వైసీపీ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం నుంచి లేదు మా పథకాలు.
ఏమీ లేవు అస్సలు.
ఒక సంవత్సరమే పడింది అంతే.
అంటే జేసీ జేసీబీ గుంతలు దొగుతామంటే పెట్టరు. ఇప్పుడు డబ్బులు వాళ్ళకి పర్మనెంట్ వాళ్ళు దుయ్యాలంటే జేసీబీ తెచ్చి పనులు చేపిస్తున్నారు. మా వాళ్ళు కష్టాలు పడేంత కనపడలేదా? వాళ్ళు దుయ్యి వాళ్ళే దుంగ గుంతలు దొగాల, వాళ్ళే పనులు చేయాలా.
వాళ్ళు
వాళ్ళైతే మనుషులు కాదు, వీళ్ళ పైన ఉండి జేసీబీలో పని చేపించి వాళ్ళు బాగుండాలి, కాలు మీద కాలు వేసుకొని.
ధ్యానం
వాళ్ళు మనుషులు కాదు.
వాళ్ళ మనుషులే కదా సార్, రోగాలు వచ్చినా చేయాల్సిందే సార్ వాళ్ళు.
ఆ రై పగులన్నా గుంతలో పని చేయాలా, ఆ బిల్లులు చేయాలా.
వాళ్ళు మిషన్లతో చేపించుకోలే వాళ్ళు.
రెండు వందల అరవై రెండు మంది కంప్యూటర్ ఆపరేటర్లు,
రే ఆ పక్క నీళ్ళు రాలే, ఈ పక్కకు నీళ్ళు రాలే, ప్రతి ఒక్కసారి పనులు చేయాలా వీళ్ళు.
మంచిగా రోజు రోజు కష్టపాలతో భోజనం అందరూ మొత్తం
నంద్యాల ఒకటేనా మొత్తం ఉందా?
రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం.
సార్.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు మొత్తం?
పదమూడు వేల మంది
పదమూడు వేల మంది.
మా భర్త చనిపోయి మూడేళ్ళు అవుతుంది సార్, ఇంతవరకు ఉద్యోగం లేదు.
ఇంతవరకు హామీ లేదు.
హామీ తీసుకొని వాళ్ళు వాళ్ళు
డ్యూటీలో వాళ్ళు తిప్పుతూ పడి చనిపోయాడు, ఉద్యోగం లేదు.
వాళ్ళు తిప్పుతానే స్టోక్ కొట్టి చనిపోయినాడు తెలుసు కూడా,
ఉద్యోగం మూడేళ్ళు అవుతుంది సార్. నా పిల్లలు గెట్ట చదివించుకోవాలి సార్, ఇద్దరు పిల్లలు నాకు ఇవ్వలేదు
మీకు ఉద్యోగం ఇచ్చారు ఇక్కడ?
ఇవ్వలేదనే కదా
ముగ్గురికి ఇవ్వలేదు.
ఇవ్వలేదని నేను సార్ పోరాడుతున్నది.
ముగ్గురికి.
నేను ఇంటి బాగా కట్టుకోవాలా అవన్నీ
ఏ ఏ విధంగా ఆ ఇప్పుడు అడ్డం పెడతారంటే
అడుగుతా రోడ్డు మీద పడిపోయారు వాళ్ళ కుటుంబం.
చేసుకోవాలి సార్.
సారాలు పోలీసులు వాళ్ళందరూ పిలుచుకో పిలుచుకొ స్టేషన్లు వేస్తారా ఏమని చెప్పి అందరికి చెప్తారు.
మూడేళ్ళు అవుతుంది మా నా భర్త చనిపోయి, డ్యూటీ చేస్తూ చనిపోయినాడు. హామీలు ఇస్తున్నారే కానీ ఏమీ ముందుకు సాగడం లేదు. ఎలా బతకాలి సార్ నేను?
ఏ విధంగా
తోటి మనుషులు బాధపడుతున్నారు కానీ వాళ్ళ కింద పనిచేసిన వ్యక్తి చనిపోయినాడని మాట మాత్రం కనికరమే లేదు సార్.
అస్సలు టిఫిన్ అన్నాక తిండి లేకుండా చేసినాడు ఆ పిల్లోడు పని తెలుసా?
వాళ్ళ
ఎట్ట చేసినాడో తెలుసా, అట్ట చేసినాడు పని.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా ఆయన నూట యాభై రూపాయలు జీతం కాంచి
నూట
నూట యాభై
పనిచేసినాడు.
యాభై రూపాయల నుంచి చేసినాడు సార్.
నూట యాభై రూపాయల నుంచి చేసినాడు.
ఎన్నేళ్ళు పనిచేశాడు సార్?
ఇరవై ఐదేళ్ళు అవుతుంది సార్ చేయబట్టి నా భర్త చనిపోయే
చనిపోయింది చనిపోయింది.
చనిపోయి చనిపోయి.
మూడేళ్ళు అయింది.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. syeraatelugunewstv ని సబ్స్క్రైబ్ చేయండి.